వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి Malupu tv సమర్పణ. ప్రొద్దుటూరుకు చెందిన ఉప్పాకు కాలనీ చివరి వీధిలో నివాసముంటున్న మున్ని షాహిన తల్లి కూతుర్ల విషాద గాథ యూట్యూబ్ మీడియా ద్వారా తెలుసుకున్న రోసీ వెల్ఫేర్ సొసైటీ వారు ముందుకు వచ్చి ఆ సంస్థ వ్యవస్థాపకులు చింతకుంట కుతుబుద్దీన్ దాతలతో కలిసి వారి ఇంటికి వెళ్లి పలకరించి పూర్తిగా నడవలేని స్థితిలో ఉన్నటువంటి షాహినాకు అవసరమైన గాలిపరుపు, వాష్రూమ్ చైర్, డైపర్స్, ఇంటికి అవసరమైన బియ్యము, సరుకులను డి ఆబిద్ హుస్సేన్ చేతుల మీదుగా అందించారు. ప్రభుత్వ పింఛన్ కొరకు టీడీపీ యువ నాయకులైన బచ్చల ప్రతాప్ దృష్టికి తీసుకుని వెళ్తామని, ఆ అమ్మాయికి పెన్షన్ వచ్చేంతవరకు నెల నెల ఆర్థిక సహాయాన్ని అందిస్తామని ఆయన అన్నారు. అలాగే పిల్లవాడికి స్థానిక అంగన్వాడీ స్కూల్లో చేర్పిస్తానని హామీ ఇచ్చారు. రోసీ వెల్ఫేర్ సొసైటీ వారి చేయూతకు సహాయానికి స్థానికులు తమ హర్షాన్ని తెలిపారు. ఈ కార్యక్రమంలో రచయిత కలందర్ సార్, పాలగిరి దావూద్, హుస్సేన్ భాషా, సుబ్బు, యానాది కాలనీ వాసులు గాజుల తేజ, ఆ ప్రాంత యువకులు పాల్గొన్నారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షిస్తున్నారు.
గత 4 రోజుల క్రితం ప్రొద్దుటూరు పట్టణంలోని యానాది కాలనీ ఉపవారులో ఒక ముస్లిం అమ్మాయి ఫిట్స్ వచ్చి కింద పడి రెండు కాళ్ళు పోయి పూర్తిగా నడవలేని స్థితిలో ఉందని చెప్పి యూట్యూబ్ మాధ్యమాల్లో చూడడం జరిగింది. అందులో భాగంగా యూట్యూబ్ మాధ్యమాల్లో చూసిన సమస్యను మా యొక్క రోజీ వెల్ఫేర్ సొసైటీలో చర్చకు పెడితే సొసైటీ వారు కొందరు దాతల సహకారంతో ఈరోజు షాహినా అనే అమ్మాయికి బెడ్ సోర్స్ రాకోకుండా ఒక ఎయిర్ బెడ్డును, లెట్రిన్ సౌకర్యం కోసం ఒక కుర్చీని, కొన్ని కుటుంబానికి అవసరమైనటువంటి సరుకులు, బియ్యము, నిత్యావసర సరుకులు, బియ్యము, తర్వాత మెడికల్ అవసరమైనటువంటి కార్యక్రమము ఈరోజు ఆ పాపకు అందించినాము. అదేవిధంగా మా మున్సిపల్ డిఈ అబీ సార్ చేతుల మీదుగా ఇవన్నీ అందించాము. ఈ సంఘటన చూసి డిఈ అబీ సార్ గారు ఆ పాపకు ప్రభుత్వ పెన్షన్ వచ్చేంత వరకు ఆ పాప వైద్య ఖర్చుల కోసము ప్రతి నెల 5వ తేదీ లోపల వాళ్ళ తల్లిదండ్రుల జ్ఞాపకార్థంగా ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆయనకు కూడా మా సొసైటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా సమాజంలో ప్రభుత్వాలు ఏదన్నా చేయూత లేని వారికి అందరికీ దాతలు, స్వచ్ఛంద సేవా సంస్థలు ముందుకొచ్చి ఇలాంటి కార్యక్రమాలు చేయాలని ప్రొద్దుటూరు ఇంకా సేవా సంస్థల వారికి కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి సహాయ సహకారం అందించినటువంటి దాతలకు మా యొక్క రోజీ వెల్ఫేర్ సొసైటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము.